Welcome to GGLNews.
కాలినడకన శ్రీశైలంకు వెళ్లే భక్తుల కొరకు ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించిన సిఐ గంగాధర్. కర్నూలు జిల్లా Gonegandla. కర్ణాటక, ఆంధ్ర రాష్ట్రాల నుంచి mahashivaratri పురస్కరించుకొని ఎర్రటి ఎండను సైతం లెక్క చేయకుండా కాలినడకన శ్రీశైలంకు వెళ్తున్న శివభక్తుల కొరకు Gonegandla గ్రామానికి చెందిన ఫార్మసిస్ట్ కృష్ణకుమార్ అలియాస్ కిట్టు ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. వైద్య శిబిరం Gonegandla సిఐ గంగాధర్ ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా సిఐ గంగాధర్ కృష్ణకుమార్ అలియాస్ కిట్టును అభినందించారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎంపీ వైద్యులు నాగేశ్వర్ రెడ్డి, సురేష్ బాబు అలియాస్ బాబుదని, LIC branch manager Pulinayak, assistant manager Santosh Kumar, LIC ఏజెంట్లు Rangaswamy, Ramachandra Reddy, AP model school vice chairman Doma Vimala, Doma Nagaraju తదితరులు పాల్గొన్నారు.
ఈ మాఘమాసంలో శ్రీశైల మల్లికార్జున స్వామి దర్శనార్థం yemmiganur సబ్ డివిజన్, తర్వాత ఆదోని, ఇక్కడి నుంచి యాత్రికులు పాదాల మీద నడుచుకుంటూ పాదయాత్రికులు వాళ్ళకు అంటే ఇబ్బంది అయ్యే వైద్య పరీక్షల కోసమని ఉచిత శిబిరం ఏర్పాటు చేసిన Gonegandla ప్రజలకు దానికి ఆహ్వానించినందుకు చాలా సంతోషం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న yemmiganur ఎస్బీఐ బ్యాంకు, అలాగనే ఈ పెద్దలు, తర్వాత కులుమాల పెద్దలు అందరికీ చాలా ప్రత్యేక అభినందనలు. ఈ కార్యక్రమాన్ని చాలా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము. యాత్రికులు ఇక్కడ ఒక శిబిరం ఉందని ఆ శిబిరాన్ని గుర్తించి ఈ శిబిరంలో లభించే వారి యొక్క పెయిన్ అంటే నొప్పులకు లేదంటే వాళ్ళ యొక్క ఎలా నడవాలి అనే విషయాన్ని తెలుసుకొని వాళ్ళ యొక్క గమ్యాన్ని త్వరగా చేరుకొని శివుని దర్శించుకొని భాగ్యం పొందాలని కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. Thank you.